క్యాంపింగ్లో హీరో వచ్చి ఈ స్టవ్ అనమాట. సో ఈ మోడ్ అనేది మనం ఎప్పుడన్నా క్యాంపింగ్ చేసేటప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇట్లా ఏలాడుతూ ఉంటే ఆ చక్రాల్లోకి లేదా చైన్లోకి పోయి మళ్ళీ మనకైతే యాక్సిడెంట్ జరిగేదానికి చాలా స్కోప్ ఉంది. నేను ఇంకొక వ్యక్తి ఉంటే కంపల్సరీగా ఆ వ్యక్తికి అయితే క్రెడిట్ అయితే ఇస్తా. కొందరైతే జెన్యున్గా అడుగుతున్నారు, వాళ్ళకైతే నేను జెన్యున్గానే రిప్లై ఇస్తున్నాను. So hi friends, welcome back to our channel. So మన ఛానల్లో అయితే క్యాంపింగ్ వీడియోస్ అయితే చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. క్యాంపింగ్ వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో అయితే చాలా మంది మనం వాడే క్యాంపింగ్ ఎక్విప్మెంట్ గురించి అయితే అడుగుతూ ఉన్నారు. ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క ఎక్విప్మెంట్ మనం ఐటమ్స్ గురించి అయితే అడుగుతున్నారు. ఒకరు Tent గురించి అడిగితే ఇంకో టార్చ్ లైట్ గురించి అడుగుతున్నారు. ఇంకొకరు వచ్చి ఆ Tarp గురించి మనం కింద వాడతాం కదా ఆ Tent కింద, దాని గురించి అయితే అడుగుతున్నారు. సో మ్యాక్సిమం అయితే నేను అందరికీ రిప్లై ఇచ్చేదానికి ట్రై చేస్తున్నా, కానీ చాలా మందికి అయితే ఇవ్వలేకపోతున్నా. సో దానికి సొల్యూషన్గా మనం ఉపయోగించే క్యాంపింగ్ ITEMS మొత్తం అన్నీ ఒక వీడియో చేసి ఆ వీడియోలో అయితే చెప్పాలనుకుంటాను. సో వీటిల్లో కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ ITEMS ఉన్నాయి. ఆ ITEMS వరకు నేను సపరేట్ వీడియోస్ చేస్తా. అంటే ఒక్కొక్క ఐటెం గురించి అది ఎలా వర్క్ చేస్తుంది, దాన్ని ఎలా ఆపరేట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, అదేవిధంగా అది ఎక్కడ అవైలబుల్ ఉంటుంది, దాని ప్రైజెస్ అంతా అవన్నీ కూడా కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నాయి. ఒక 3-4 ఉన్నాయి ITEMS. ఆ ITEMS వరకు నేను సపరేట్ వీడియో అనేది చేస్తా. 5 to 10 minutes మధ్యలో ఉండేటట్టే ట్రై చేస్తా. సో ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మనం క్యాంపింగ్ లొకేషన్ పోయిన దగ్గర నుంచి క్యాంపింగ్ అయిపోయేంత వరకు ఏమి ఉపయోగిస్తున్నాం అనేది మొత్తం అంతా ఒకసారి బ్రీఫ్గా చూపించేదానికి అయితే ట్రై చేస్తాను నేను. అంటే మనం అయితే ఫస్ట్ బ్యాగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఇదే అనమాట మనం ఉపయోగించే బ్యాగు, ఇది వయాతర. సో ఇదనమాట మనం ఉపయోగించే బ్యాగు. ఇది మనకి వచ్చి 3800 అయితే పడింది. నేను ఇది ఆల్మోస్ట్ ఒక 1 year back అయితే కొన్నా. నేను అప్పుడు సౌత్ ఇండియా ట్రిప్ చేసిన, ఆ సౌత్ ఇండియా ట్రిప్లో గాను నేనైతే కొన్నా. ఇది వచ్చి 72 లీటర్స్ అయితే పడుతుంది మనకి. 3500 రూపాయలు అయితే ప్రజెంట్ ప్రైస్ ఉంది అమెజాన్లో. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం దీంతో ఈజీగా 2 వీక్స్ అనేది ట్రిప్ వేసుకోవచ్చు బైక్లో. కానీ నేనైతే 3 months వేసిన సౌత్ ఇండియా ట్రిప్. ఆల్మోస్ట్ నాకైతే చాలా కన్వీనియంట్గానే ఉంది. ఏమంటే దీనికి ఈ స్ట్రాప్స్ ఇస్తారు. ఈ స్ట్రాప్స్ అనేవి లెంత్ ఎక్కువ ఉంటుంది. మనమైతే మన బైక్ మీద సెట్ చేసుకొని ఇవైతే కట్ చేసేసుకునేది బెటర్. ఎందుకంటే ఇవి మళ్ళీ ఇట్లా ఏలాడుతూ ఉంటే ఆ చక్రాల్లోకి లేదా చైన్లోకి పోయి మళ్ళీ మనకైతే యాక్సిడెంట్ జరిగేదానికి చాలా స్కోప్ ఉంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ నేను సౌత్ ఇండియాలో ట్రిప్లో అది ఫేస్ చేసిన. ఇది వచ్చి ఇట్లా బైక్కి ఎక్కువ అయిపోయింది ఎక్స్టెన్షన్, ఇది పోయి ఆ చైన్లో ఇరుక్కుపోయింది. చైన్ అనేది అప్పుడు స్టక్ అయిపోయి ఆల్మోస్ట్ జస్ట్ మిస్లో అయితే నేను ప్రమాదం నుంచి యాక్సిడెంట్ నుంచి అయితే తప్పుకున్నా. ఇది ఎందుకు ఇస్తారంటే ఇంత లెంత్ వాళ్ళు ఒక్కొక్క బైక్కి స్పెసిఫిక్గా దాన్ని డిజైన్ చేయలేరు కాబట్టి కొంచెం ఎక్స్టెన్షన్ ఎక్కువ ఇస్తారు ఈ స్ట్రాప్ అనేది. ఈ స్ట్రాప్ మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని దాన్ని అయితే కట్ చేసేసుకుని వాళ్ళే చెప్తారు కట్ చేసుకోమని. నేను ఏంటంటే ఉంటుంది కదా ఫ్యూచర్లో ఎప్పుడన్నా యూస్ఫుల్ అనే ఉద్దేశంతో దీని అయితే కట్ చేయాల. అది మనకి ఆ విధంగా అయితే డ్యామేజ్ జరిగేదానికి స్కోప్ ఉంది. అందుకనే ఇది కొన్నప్పుడు మీ బైక్కి ఎంతవరకు వస్తుందో దాన్ని చూసుకొని దీని అయితే కట్ చేసుకునేది బెటర్. సో దీంట్లో అయితే మనం అన్ని క్యాంపింగ్ ఎక్విప్మెంట్ అన్ని పెట్టుకొని మనం క్యాంపింగ్ లొకేషన్కి అయితే వెళ్తాము. సో అదనమాట. ఇది బాగానే ఉంటుంది బ్యాగు మనకైతే, నీట్గా కన్వీనియంట్గా, లోపల కూడా ఆ స్పేస్ అనేది బాగానే ఉంటుంది. మనం అయితే ఐటమ్స్ పెట్టుకునేదానికి ఏదన్నా ఎక్కువ మన క్యాంపింగ్ ఐటమ్స్ పెట్టుకునేదానికి, ప్లస్ ఏదన్నా క్లాత్స్, బట్టలు, అదేవిధంగా బెడ్షీట్లు ఏమన్నా ఉంటే దీంట్లో అయితే సెట్ చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీనికి మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఇది ఏంటంటే దీనికి పైన Tent పెట్టుకునేదానికి మనకైతే ఈ హుక్స్ ఇస్తారు. వీటిని ఉపయోగించి అయితే నేను Tent అనేది పైన పెట్టేసి వీటిని అయితే ఇట్లా వేసేస్తాను అనమాట ఇట్లాగా. అప్పుడు ఇక్కడ Tent అనేది ఇక్కడ ఉంటుంది మనకి, చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అంటే Tent వరకు మనం పైన పెట్టేసి మిగతా లోపల కావాలంటే బట్టలు, క్యాంపింగ్ ఎక్విప్మెంట్ అయితే లోపల పెట్టేసుకోవచ్చు. దీని మీదకి మళ్ళీ రెయిన్ కవర్ కూడా ఇస్తారు, ఆ రెయిన్ కవర్ కూడా వేసుకోవచ్చు. సో అదనమాట మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఇది మన క్యాంపింగ్లో. దీని తర్వాత దాని తర్వాత మనకు వచ్చి Tarp అనమాట. ఈ టార్పాల్ బట్ట నేను అమెజాన్లో బుక్ చేసిన. ఇది 9 feet by 6 feet అనమాట. 9కి 6 అడుగులు అనమాట. ఇది నాకు వచ్చి 800 అయితే పడింది అమెజాన్లో. ఇది చాలా బాగుంది. ఏమంటే కొంచెం హెవీ ఉంటుంది, కానీ హెవీ ఉంటే మనకి మేలే. ఇది ఎందుకంటే మనకి ఫస్ట్ దీన్ని వేసి దాని మీద Tent వేసుకుంటే Tent అనేది లైఫ్ వస్తుంది, కొంచెం డ్యామేజ్ కాకుండా Tent అనేది రెగ్యులర్గా యూస్ చేసే వాళ్ళకి, రెగ్యులర్గా క్యాంపింగ్ చేసే వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. లేదంటే ఎప్పుడన్నా అకేషనల్గా క్యాంపింగ్ చేయాలనుకునే వాళ్ళు కింద టెంట్కి ఉండే కింద టార్పే సరిపోతుంది. నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి నేనైతే తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ Tent అనేది డ్యామేజ్ కాకుండా ఇదైతే ప్రొటెక్షన్ ఇస్తుంది. సో దీని అమెజాన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. నెక్స్ట్ వచ్చి మనకి Tent. సో ఇది Tent నేను యాక్చువల్గా చెన్నైలో డెకత్లాన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నా. Tent వచ్చి నాకు 3500 పడింది అప్పుడు, 3 persons ఇది. మామూలుగా అయితే 2 persons కూడా ఉంది. సో నేనే ఉద్దేశంతో తీసుకున్నాను అంటే ఒక పర్సన్ ప్లేస్లో మనం బ్యాగ్లు, క్యాంపింగ్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకొని ఇంకొక పర్సన్ ప్లేస్లో మనం కొనుక్కొని ఇంకో పర్సన్ ప్లేస్లో కుకింగ్ చేసుకునే దానికి స్పేస్ ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే నేను 3 persons తీసుకున్నా. అది కాక మనకి 2 personsకి 3 personsకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు ప్రైస్లో. ఏమంటే కొంచెం హెవీగా వస్తుంది 3 persons, 2 persons కొంచెం కాంపాక్ట్గా వస్తుంది. మనం ఈవెన్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. దీని మీద నేను సపరేట్గా వీడియో చేస్తాను, అంటే దీన్ని ఎట్లా వేస్తారు, ఎట్లా ఫోల్డ్ చేయాలి ఇది అనేది మొత్తం దీని మీద అయితే ఒక సపరేట్ వీడియో అనేది చేస్తా. సో నెక్స్ట్ వచ్చి మనకి క్యాంపింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి వాటర్. వాటర్ లేదంటే మనం ఇంకా క్యాంపింగ్ పోయినామంటే బుక్ అయిపోయినట్టే. సో మనకి మెయిన్ వాటర్ ఉండాలి కాబట్టి నేనైతే ఈ వాటర్ బాటిల్ అనేది స్ప్రైట్ బాటిల్, ఇది యాక్చువల్గా ఈ స్ప్రైట్ బాటిల్ యూజ్ చేస్తున్నా. ఒక 2 liters ఉంటుంది ఇది. ఇట్లాంటిది ఒక రెండు బాటిల్స్ అయితే తీసుకుపోతా, ఆల్మోస్ట్ 4 liters of water అనమాట. ఈ 4 లీటర్ వాటర్తోనే నేను డ్రింకింగ్కి ప్లస్ కుకింగ్కి, కుదిరితే కుకింగ్ సెట్ క్లీనింగ్ కూడా నేను ఇదే అనమాట. ఈ 2 లీటర్, ఈ 4 liters of water అనమాట ఉపయోగించేది. సో ఇంకొకటి వాటర్కి నేను ఈ వాటర్ బ్లాడర్ అనేది యూజ్ చేస్తాను. దీంట్లో ఒక 2 liters of water ఉంటుంది. సో దీని లోపల ఈ బ్యాగ్ ఉంటుంది. ఇది ఒక 2 లీటర్ల వాటర్ అనేది స్టోర్ చేస్తుంది. ఈ బ్యాగ్లోకి మనం వాటర్ పోసుకొని ఈ పైప్ ద్వారా మనం ఇట్లా వస్తుంది అనమాట ఈ క్యాప్. ఈ క్యాప్ మనం నోట్లో పెట్టుకుని పీలిస్తే దీంట్లో ఉన్న వాటర్ అనేది మనకి లోపలికి అయితే వెళ్తాయి. ఇదైతే మనకి అమెజాన్లో తీసుకున్నాను నేను, 800 రూపీస్ అయితే పడింది నాకు. సో దీని మీద అయితే సపరేట్ వీడియో చేస్తా, దీంట్లోకి ఎలా ఫిల్ చేసుకోవాలి వాటర్, ఎలా పీల్చుకోవాలి వాటర్ అనేది. సో మనం రైడింగ్ చేసేటప్పుడు ఎక్కువగా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం, ఎందుకంటే ఎక్కువ ఎక్స్పోజ్ అవుతాం కదా గాలికిను ప్లస్ దుమ్ముకి ఎండకి, మనం బాడీ మొత్తం ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి మనకి తెలియకుండా మన బాడీలో ఉండే వాటర్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కంటిన్యూగా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మనం వాటర్ అనేది బాడీకి ఇస్తూ ఉండాలి. లేదంటే మనం కొద్దిసేపు ఒక 1 అవర్ రైడ్ చేసినా వాటర్ లేకోకుండా డిహైడ్రేట్ అయిపోతాము. అందుకని మనం ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాటర్ అనేది కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండాలి. దానికోసం అయితే ఇట్లాంటి బ్లాడర్స్ అయితే మనకి చాలా యూజ్ఫుల్ అవుతాయి. లాంగ్ డిస్టెన్స్ పోయినప్పుడు కంపల్సరీ అయితే యూజ్ చేస్తుంది నేను. సో అది అనమాట. నెక్స్ట్ వచ్చి వాటర్ తర్వాత మనకి లైటింగ్. డే టైంలో చేసేటప్పుడు అయితే మనకి లైట్లు అవసరం లేదు, కానీ నైట్ టైం చేసేటప్పుడు కంపల్సరీగా లైటింగ్ అనేది క్యాంప్లో మనకి అవసరము. సో ఇదైతే రీడింగ్ ల్యాంపు. దీనైతే నేను ప్రజెంట్ యూజ్ చేయట్లే, ఎందుకంటే నేను టెంట్లో యూజ్ చేసుకుంటా ఉన్నా. ఇదైతే నాకు కరెక్ట్గా ఒక 1 అవర్ వస్తుంది అంతే లైటు. సో నేను ఇంకోటి వచ్చి ప్రజెంట్ ఆ పక్క ఉంది లైటు, ఆ లైట్ అయితే యూజ్ చేస్తున్నా. ఇది నాకు వచ్చి 1900 రూపీస్ అయితే పడింది, అంటే 1900 రూపాయలు పడింది అమెజాన్లో బుక్ చేసిన. ఫుల్ లైట్లో మనకి 4 అవర్స్ అయితే కంటిన్యూగా వస్తుంది. చాలా బెనిఫిట్ అనమాట ఇది, అంటే నాకు చాలా యూస్ఫుల్గా ఉంది క్యాంపింగ్లో. దాని తర్వాత నేను లైటింగ్ ఉపయోగించేది ఇది వచ్చి ఈ టార్చ్ లైట్ అనమాట. సో ఈ టార్చ్ లైట్ వచ్చి మనకి అమెజాన్లోనే బుక్ చేసింది. ఈ అమెజాన్లో నాకు ఒక 900 రూపీస్ అయితే పడింది ఈ టార్చ్ లైట్. ఈ టార్చ్ లైట్ మాత్రం చాలా కన్వీనియంట్గా ఉంటుంది. దీని ఫోకస్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. మనం మామూలుగా మన కళ్ళలో పడినా కూడా మన కళ్ళు అనేది కొంచెం చెదిరిపోయినట్టు అయిపోతుంది, అంత ఫోకస్ అనేది వస్తుంది అనమాట ఈ లైట్. 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మెయిన్ ఇది వచ్చి మెయిన్ హెవీ ఫోకస్. దీనికి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వచ్చి ఇంకొక బటన్ కానీ నొక్కినామంటే ఇది కొంచెం లో వస్తుంది అనమాట. ఇంకోటి వచ్చి ఇది ఆన్ అండ్ ఆఫ్ అవుతుంది. ఇది ఎక్కువ మనకి ఏదన్నా జంతువుని భయపించేదానికి మనం అయితే ఆ మోడ్ అనేది ఉపయోగించవచ్చు, థర్డ్ మోడ్ అనేది ఆన్ అండ్ ఆఫ్ అనేది. ఇంకొక ఆప్షన్ ఏంటంటే దీంట్లోనే మనం దీన్ని కానీ గట్టిగా నొక్కి పట్టుకొని ఉంటే దీంట్లోనే red colour blue colour light కూడా వస్తుంది అనమాట. ఇట్లాగ ఒత్తి పట్టుకున్నామంటే రెడ్ కలరు, ఇంకోసారి నొక్కినామంటే బ్లూ వస్తుంది, ఇంకోసారి నొక్కినామంటే రెడ్ బ్లూ కలరు రెండు ఆల్టర్నేట్ అవుతా ఆన్ అండ్ ఆఫ్ అవుతూ వస్తాయి అనమాట. ఇదిగోండి ఇట్లాగా. సో ఈ మోడ్ అనేది మనం ఎప్పుడన్నా క్యాంపింగ్ చేసేటప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎవరికన్నా సిగ్నల్ పంపించాలా, బయటకి సిగ్నల్ పంపించాలనే టైంలో ఈ మోడ్ని అయితే మనం ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆన్ అండ్ ఆఫ్ అవుతాయి. ఎవరన్నా చుట్టుపక్కల ఎవరన్నా పోతా ఉంటే వాళ్ళని అయితే అటాక్ చేసేదానికి స్కోప్ ఉందన్నమాట, ఇట్లా ఆన్ అండ్ ఆఫ్ అవుతా ఉంటే. సో మనమైతే ఈ టార్చ్ లైట్ని C type cable, C type charger అయితే మనం దీన్ని అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. ఒకసారి ఫుల్ చేస్తే మనం 1 to 2 hours అయితే యూజ్ చేసుకోవచ్చు. కానీ ఛార్జింగ్కి చాలా టైం పడుతుంది, ఆల్మోస్ట్ 6 అవర్స్ అట్లా పడుతుంది అనమాట. సో ఇంకొక నాకు దీంట్లో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే దీన్ని మనం పవర్ బ్యాంక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఇంకోటి USB-A port అయితే ఇచ్చున్నాడు. ఈ USB-A పోర్ట్ని అయితే ఉపయోగించి మనము దీన్ని మనం ఫోన్లు కానీ ఏదన్నా ఛార్జ్ కూడా చేసుకోవచ్చు. సో అదనమాట ఈ లైట్ గురించి. సో ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని మనం ఆపరేట్ చేసేదానికైతే మనం కంపల్సరీగా పవర్ సోర్స్ అనేది కావాలా. సో నేనైతే పవర్ సోర్స్ కోసము ఒక పవర్ బ్యాంక్ అయితే మెయింటైన్ చేస్తా. సో ఇది వచ్చి ఆంబ్రాన్ 20,000 mAh power bank అనమాట. ఇది వచ్చి నాకు 1400 అయితే పడింది. దాని తర్వాత వచ్చి మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది ఫ్యాన్ అనమాట. ఇది నేను మామూలుగా నెల్లూరులో కొన్నా నేను దీన్ని యాక్చువల్గా షాపులో. ఒక 6 months వారంటీతో అయితే ఇచ్చాడు నాకు. 900 అయితే ఛార్జ్ చేసినాడు. సో ఈ ఫ్యాన్ అనేది 3 మోడ్స్లో రన్ అవుతుంది. ఫస్ట్ మోడు, సెకండ్ మోడు, ఇది థర్డ్ మోడు. ఇది హెవీ హై ఫ్లో అనమాట. సో అదే కాకుండా దీంట్లో అయితే మనకి లైటింగ్ ఆప్షన్ కూడా ఇచ్చినాడు. అది ఇంకా చాలా బెనిఫిట్ మనకి. ఈ లైట్ అయితే ఒక 10 hours దాకా వస్తుంది అని చెప్పినాడు. నేనైతే అన్ని అవర్స్ ఇప్పుడు నేను చెక్ చేయలే, ఫ్యాన్ అయితే చెక్ చేసిన ఒక 6 hours దాకా వచ్చింది ఫస్ట్ మోడ్లో. బిల్ట్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో దీని తర్వాత మనకి నెక్స్ట్ ఇంకా కుకింగ్ పోతే మెయిన్ వచ్చి మనకి స్టవ్. మన క్యాంపింగ్లో హీరో వచ్చి ఈ స్టవ్ అనమాట. సో నేనైతే బీచ్లో క్యాంపింగ్ చేసేటప్పుడు దీని గురించి ఇది ఏదో చెప్పమంటే చాలామంది అయితే కరెక్ట్గా ఆన్సర్ చెప్పినారు. ఇది వచ్చి మీటర్, మామూలు కరెంట్ మీటర్ ఉంటుంది కదా, ఆ కరెంట్ మీటర్ బాక్స్ ఇది. అంటే ఇది మల్టీ ఫ్యూయల్ స్టవ్ అనమాట. దీంట్లోపల పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, కిరసనాయిల్ కానీ, ఈవెన్ టర్పెంటైల్ కానీ, స్పిరిట్ కానీ ఏం పోసినా కూడా దీంట్లో పోసి మనం అయితే దీన్ని పంపు చేసి ప్రెషర్ కొట్టి దీని లోపలికి మనం అయితే ఈ స్టవ్ వెలిగించి మనం అయితే కుకింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే ఎలా ఆపరేట్ చేయాలి, దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది. దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా నేను అయితే దీని మీద ఒక సపరేట్ వీడియో చేసి పెడతా. ప్రజెంట్ అయితే ఇది ఊరికే నేను బ్రీఫ్గా చెప్తాను అనమాట దీని గురించి. సో దీంట్లో ఏంటంటే ఫస్ట్ మనం పెట్రోల్ కానీ డీజిల్ కానీ దీంట్లో పోసుకున్నామంటే ఇక్కడ పంప్ ఉంటుంది. ఈ పంపు మనం కొట్టుకొని అంటే ఫ్లేమ్ ఎక్కువకి తక్కువకి ఇది ఒక నాబ్ ఇచ్చినాడు ఇక్కడ. దీన్ని అయితే తిప్పుకొని మనం ఫ్లేమ్ ఎక్కువ తక్కువ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ స్టవ్ అయితే మనకి 6500 అయితే పడింది. ఇది కూడా నేను అమెజాన్లో బుక్ చేసుకున్నా. మామూలుగా అయితే ఇండియా మార్ట్ ఆ వెబ్సైట్లో కూడా ఉంది ఇది స్టవ్. ఒక 3500 3000 అట్లా ఉంది. మనకి ఆ ఇండియా మార్ట్ అనేది ట్రస్ట్ వర్తి కాదనిపించి నేనైతే అమెజాన్లో బుక్ చేసుకున్నా. ఫస్ట్ మనము రెయిన్లో క్యాంపింగ్ చేసినప్పుడు అగ్గిపెట్టి తీసుకోపోయి చాలా ప్రాబ్లం అయితే అయింది. దాని తర్వాత రియలైజ్ ఏంటంటే ఇదైతే కంపల్సరీ మెయింటైన్ చేయాలని ఈ లైటర్ అనేది. అందుకని అయితే మనం అప్పటి నుంచి అయితే ఈ లైటర్ అనేది మెయింటైన్ చేస్తున్నాము అప్పటి నుంచి. ఇంకోటి కూడా స్పేర్లో పెట్టుకోమన్నా, ఇంకొక లైటర్ కూడా. ఇది పని చేయట్లా <laughs> ప్రజెంట్, ఇది ఒకటే పని చేస్తుంది అదనమాట. సో నెక్స్ట్ వచ్చి మనము కుకింగ్ ఐటమ్స్ ఇవన్నీ ఈ కవర్ నిండా నేనైతే పసుపు, ఉప్పు, కారము దానికి సంబంధించినవన్నీ ఈ కవర్లో అయితే పెట్టుకొని ఉంటా. సో ఇట్లాంటి డబ్బాలు అయితే ఒక 6 తీసుకున్నా. ఈ డబ్బాల్లో నేను పసుపు, కారము, ఉప్పు, ఏదైనా మసాలాలు అన్నీ వేసుకొని ఈ డబ్బాలో పెట్టుకొని ఈ బ్యాగ్లో అయితే పెట్టుకొని ఉంటా. ఈ కవర్ అయితే మనకి కన్వీనియంట్గా లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమైనా అట్లాంటిది ఏదైనా ఒక మీటర్ బాక్స్ లాంటిది ఏదైనా ఉంటే ఒకటి సెట్ చేసుకోవాలా. సో నెక్స్ట్ ఇంకపోతే ఇది వచ్చి మనకి చాపింగ్ ప్యాడ్, మనం వెజిటేబుల్స్ కానీ ఏదన్నా కట్ చేసుకునే దానికైతే చాలా కన్వీనియంట్గా ఉంది ఇది. ఇదిను ఈ గ్రిల్ ప్యాడు, ఈ గ్రిల్ పోయిన వీడియో మనకి ఎవరైనా చూసుంటే ఈ గ్రిల్లో మనం అయితే చికెన్ని కాల్చుకున్నాము. అదేవిధంగా చపాతీ కూడా ట్రై చేసినాం కానీ చపాతీ ఫెయిల్ అయింది, కానీ చికెన్ సక్సెస్ అయింది అనమాట. గ్రిల్ వచ్చి ఒక 90 రూపీస్ అయితే పడింది. ఇది కూడా ఆల్మోస్ట్ ఒక 100 ఎంత పడింది. నెక్స్ట్ వచ్చి మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది కుకింగ్ సెట్ అనమాట. 1200 అయితే పడింది. ఇది కూడా నేను అమెజాన్లో బుక్ చేసిన. సో దీంట్లో అయితే ఒక ఫ్రై ప్యాన్ ఇస్తాడు, అదేవిధంగా ఏదైనా ఒక బాయిల్ది ఇస్తాడు. ఇదైతే నేను సపరేట్ కొన్నా ఈ స్పూను గరిట. ఈ గరిట అయితే ఎంత ఒక 50 రూపాయలు ఎంత పడింది, బుడ్డిది బాగుంది అది. స్పూను ఏదన్నా చేసుకునే దీంట్లో తీసుకునేదానికి. ఇది వచ్చి కప్స్ ఒక 2 ఇస్తాడు. ఈ కప్పులు ఎందుకంటే ఏదన్నా ఐటమ్స్ వేసుకునేదానికి కానీ లేదంటే మనం కాఫీ ఏమన్నా తాగేదానికైతే 2 ఇస్తాడు ఇట్లాంటివి. దీంట్లో అదే దీంట్లోనే మనకి చెక్కదైతే ఇంకొక స్పూన్ ఇచ్చున్నాడు. ఆ చెక్కది ఊరికే నీళ్లు తడిసిందంటే మనం బూజు పెట్టిపోతుంది, అయితే నేను పడేసిన దాన్ని. ఒక ఇద్దరికైతే ఈజీగా దీంట్లో అయితే కుక్ చేసుకోవచ్చు. సో అదనమాట మన క్యాంపింగ్ ఎక్విప్మెంట్. ఇంకొచ్చి నేనైతే ఒక 2 ట్రైపాడ్లు అయితే యూజ్ చేస్తాను, మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తాను. ఎందుకంటే నా ఆ 2 ట్రైపాడ్స్ అనేవి ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేస్తున్నా. క్వాడ్రీపాడ్ యాక్చువల్గా ఇది ట్రైపాడ్ కాదు, సెల్ఫీ స్టిక్కే కింద క్వాడ్రీపాడ్ అని ఇస్తాడు. అంటే క్వాడ్రీ అంటే ఒక 4 కాళ్ళు ఉంటాయి, ట్రైపాడ్ అంటే 3 కాళ్ళు ఉంటాయి కదా. ట్రైపాడ్ కాకుండా ఇది క్వాడ్రీపాడ్ 4 ఉంటాయి అన్నమాట. నేను ఫస్ట్లో ట్రైపాడ్ యూజ్ చేస్తున్నా కానీ అది నాకు అంత బ్యాలెన్సింగ్గా లేదు. హెవీ విండ్లో కూడా చెక్ చేసిన అసలు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, బ్యాలెన్స్ బాగానే పడుతుంది అది. కానీ ఇంతకుముందు నేను ట్రైపాడ్ యూజ్ చేసుకున్నప్పుడు ఊరికే కింద పడిపోయాయి కెమెరాలు, కానీ ఇది మాత్రం చాలా స్టేబుల్గా ఉంది. 1800 అయితే పడింది, 1800 రూపాయలు అయితే పడింది. సో ఇదనమాట మన క్యాంపింగ్ ఎక్విప్మెంట్. వీటిలో నేను ఏదన్నా మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, దాని మీద ఒక చిన్న వీడియో అయితే చేసి పెడతా. మళ్ళీ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే మన వీడియోస్ కింద చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, ఏమంటే క్యాంపింగ్ వీడియోస్ అనేవి సోలో కాదు, ఇంకొక పర్సన్ వచ్చి వీడియో అనేది రికార్డ్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ అది పర్సన్ కాదు, కెమెరాలు రికార్డ్ చేస్తుండేది. పర్సన్ అయితే నేను ఒక్కడనే. ఒక యాంగిల్లో నేను ఐఫోన్లో క్యాప్చర్ చేస్తాను, ఇంకొక యాంగిల్లో ఈ గోప్రోలో అయితే క్యాప్చర్ చేస్తా. నేనే మొత్తం అంతా క్యాంపింగ్ పోయి క్యాంపింగ్ సెట్ చేసుకొని అక్కడ వీడియో రికార్డింగ్ కూడా నేనే చేసుకుంటా. క్వాడ్రిపాడ్లు అయితే ఉపయోగించి 2 యాంగిల్స్లో నేనైతే క్యాప్చర్ చేసుకొని మళ్ళీ దాన్ని వచ్చి ఎడిటింగ్ అనేది నేను ఎడిటింగ్ కూడా నేనే చేసుకుంటాను అనమాట. నేను ఇంకొక వ్యక్తి ఉంటే కంపల్సరీగా ఆ వ్యక్తికి అయితే క్రెడిట్ అయితే ఇస్తా. కొందరైతే జెన్యున్గా అడుగుతున్నారు, వాళ్ళకైతే నేను జెన్యున్గానే రిప్లై ఇస్తున్నా కామెంట్ సెక్షన్లో. సో అదేవిధంగా నాకైతే చాలామంది అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు అయితే చేస్తూ ఉన్నారు, అన్న మీరు సబ్స్క్రైబ్ చేయమని అడగడం లేదు, అదేవిధంగా లైక్ చేయమని, వీడియోని లైక్ చేయమని కూడా అడగడం లేదు అది ఇదని. సో నేనేం రిప్లై ఇచ్చినానంటే, మనకి వీడియో నచ్చితే వాళ్ళు లైక్ చేస్తారు, నచ్చకపోతే లైక్ చేయరు. నేను అడిగితే లైక్ చేస్తే అది నేను అడిగిన దానికి లైక్ చేసినట్టు అవుతుంది కానీ వీడియోకి లైక్ చేసినట్టు కాదని అయితే రిప్లై ఇచ్చిన. సో అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ అయితే నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే నేను కూడా చేయొద్దనే చెప్తాను. సో మనం అయితే మళ్ళీ వీడియోలో కలుద్దాం. Until then bye.